హలో ఎవ్రీవన్, ఫామ్కు కోళ్ళు వచ్చి అయితే ఈ రోజుతోని 5 రోజులు అవుతుంది. మొత్తం నా వెనకాల చూడొచ్చు, కోడిపిల్లలు కూడా ఉన్నాయి కదా. ఈ కోడిపిల్లలు ఏంటంటే బయట ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. ఎక్కువ వర్షాలు పడడంతో వాతావరణం మొత్తం చాలా కూల్గా ఉంది కాబట్టి మొత్తం నా వెనకాల ఉన్న కోడిపిల్లలన్నీ మొత్తం ఒక్క దగ్గరకు అయిపోతున్నాయి, అంటే దగ్గరకు అయిపోతున్నాయి. ఈ చలిని తట్టుకోలేక అన్నీ ఒక దగ్గరకు వచ్చేస్తున్నాయి, అంటే కొంచెం వేడి అవుతుంది అని చెప్పి నైట్ మొత్తం కూడా నా వెనకాల డ్రమ్ ఉంది కదా, ఇట్లాంటి డ్రమ్స్లో మేము మొత్తం వేడి పెట్టేస్తాం అన్నట్టు. బొగ్గులేసి మంట పెడతాము. మంట పెడితే నైట్ మొత్తం వాటికి వేడిగానే ఉంటుంది. సో పొద్దున కల్లా ఈ బొగ్గులు ఏవైతే ఉంటాయో ఈ బొగ్గులు మొత్తం మళ్ళీ ఆరిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మేము మళ్ళీ అందులో బొగ్గులు వేసి మళ్ళీ వేడి పెడతాము. వేడి చేస్తే ఏంటంటే కోడి పిల్లలు ఏవైతే ఉన్నాయో వాటికి కొంచెం వెచ్చగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆటోమేటిక్గా లేచి అక్కడిక్కడ ఫాస్ట్గానే తిరుగుతుంది. కాబట్టి బయట ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి, బయట ఎండ కూడా లేదు. ఈ టెంపరేచర్ అనేది మరీ కూల్ అయిపోయి కోడి పిల్లలకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి అవి దగ్గర దగ్గర ఉన్నాయి. మీరు వెనకాల చూడొచ్చు. ఇప్పుడు మంట పెడితే ఏంటంటే మళ్ళీ వేడి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా లేచి అటు ఇటు అనేది అవే తిరుగుతాయి మళ్ళీ. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.